Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? వర్క్ ఫ్రమ్ హోమ్, ఆహా ఇప్పుడు వస్తుంది అయితే కనుక కౌశలం పధకం. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటి, కౌశలం పధకం ఏంటి, ఈ రెండు ఒకటేనా? అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ అని మొన్నటి వరకు అన్నారు, దాని సర్వే అన్నారు, ఇప్పుడు మళ్ళీ కౌశలం పధకం అంటారు. దీనికి వేరేగా మళ్ళీ మనం సర్వే చేయించుకోవాలా? అసలు ఈ రెండు ఒకటేనా? అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకి ఈ కౌశలం పధకం అనే పథకాన్ని అయితే కనుక తేవడం జరిగింది మాట అండి. దీనికి సంబంధించి ఈ వీడియోలో నిరుద్యోగులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ కౌశలం పధకం, అలాగే ఈ పథకం ద్వారా ఏ ఏ అవకాశాలు మనకి ప్రభుత్వం ఇవ్వబోతుంది, అలాగే ఏ ఏ విద్యా అర్హతలు ఉన్న వాళ్ళకి ఈ పథకం ఉపయోగపడుతుంది, అలాగే ఈ సర్వేని సచివాలయం సిబ్బంది వారు వర్క్ ఫ్రమ్ హోమ్ కింద సర్వే అయితే చేశారు కదండి. ఆ సర్వే ఈ కౌశలం సర్వే ఒకటేనా? ఒకసారి మనం సర్వే చేయించుకుంటే సరిపోతుందా, లేదా మళ్ళీ ఈ కౌశలం పథకం కింద సర్వే చేయించుకోవాలా? అలాగే చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్కి not interested అని పెట్టి ఇప్పుడు ఇంట్రెస్టెడ్ అని అంటున్నారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ అవకాశం ఉందా ఈ కౌశలం పథకంలో? అలాగే ఈ కౌశలం పథకంలోని రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎలాంటి జాబ్స్ మనకు వస్తాయి, అలాగే ఇంటి దగ్గర ఉండి పని చేసుకోవచ్చు ఈ పథకం ద్వారా కూడా అని అంటున్నారు. సో మరి దీనికి సంబంధించిన జాబ్స్ ఏంటి, విద్యా అర్హతలు ఏంటి, వయసు ఎంత, అలాగే దీనికి శాలరీ అయితే ఎలా ఉంటుంది, దీనికోసం ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందుకు వస్తాయని హైప్ అన్న ఆప్షన్ మీద కాస్త క్లిక్ చేయండి. సో మరి దీనిని మెయిన్గా ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అన్నారన్నమాట అండి. కౌశలం పథకాన్నే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని అంటున్నారన్నమాట అండి. యాక్చువల్లీ మనకి మూడు నాలుగు నెలల క్రితం అయితే కనుక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే కనుక జరిగింది. కొంతమందికి డైరెక్ట్గా ఇంటికి వచ్చి సర్వే చేశారు, కొంతమందికి సచివాలయంలోనే సర్వే అయింది. ఇలాగా కొంతమంది ఇంట్రెస్టెడ్ అని పెట్టారు, కొంతమంది not interested అని కూడా పెట్టారన్నమాట అండి. సరే, అప్పుడు తెలుసో తెలియకో చాలామంది ఇంట్రెస్టెడ్ అని పెట్టారు, not interested అని పెట్టారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ అవకాశం ఉందా అంటే కనుక చెప్తానండి మీకు. అయితే ఇది మెయిన్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే లాంటిదే మాట. దీనిని ఇప్పుడు పేరు మార్చి కౌశలం పథకం అని మనకి ప్రభుత్వం కొత్తగా ఇప్పుడైతే కనుక మళ్ళీ సర్వేని స్టార్ట్ చేస్తున్నారు. మరి దీనికి లాస్ట్ డేట్ అయితే కనుక సెప్టెంబర్ పదిహేనో తారీఖు దీనికి లాస్ట్ డేట్ అన్నమాట అండి. ఈ సెప్టెంబర్ పదిహేను వరకు కూడా మళ్ళీ ఎవరికైతే సర్వే అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా సర్వే చేయించుకోండి. ఆ సర్వే చేయించుకున్నప్పుడు మీరు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఏ ఏ విద్యా అర్హతలు ఉన్న వాళ్ళకి సర్వే చేస్తున్నారు ఈ కౌశలం పథకం మీద. ఈ కౌశలం పథకం యొక్క ముఖ్య ఉద్దేశం వర్క్ ఫ్రమ్ హోమ్ అట, ఇంటి దగ్గరే ఉండి పని చేసుకునే అవకాశం. అటు ప్రైవేటు సంస్థల నుంచి ఇటు గవర్నమెంట్ సంస్థల నుంచి అవకాశం ఉన్న చోట, అంటే ఇంటి దగ్గర పని చేసుకోవడానికి అవకాశం ఉన్న చోట మీకు అవకాశాన్ని కల్పిస్తారన్నమాట. ఎవరికి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారాగా కౌశలం పథకంలో రిజిస్ట్రేషన్ ఎవరైతే అవుతారో వాళ్ళకి అవకాశాన్ని అయితే కనుక కల్పిస్తారు. ఎలా కల్పిస్తారు? దీనికి ముందు విద్యార్హతకు వస్తే కనుక టెన్త్ పూర్తి అవ్వని వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పూర్తి అవ్వని వాళ్ళు కూడా దీనికి రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే tenth class, I T I, inter, degree, P G, engineering, P H D, ఇంకా ఎనీ డిగ్రీ మాట అండి, ఎనీ పీజీ, ఎనీ పిహెచ్డి, ఇంకా అందరూ వచ్చేస్తారు కదా. ఎనీ డిగ్రీ అంటే కూడా ఇంకా అందరూ వచ్చేస్తారు అన్నమాట. సో వీళ్ళందరూ కూడా దీనికి రిజిస్ట్రేషన్ దీనిలో చేయించుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఇప్పుడు మనకి డిగ్రీ వరకే తీసుకుంటున్నారు కదండి, డిగ్రీ సర్టిఫికేట్స్ మాత్రమే దీనికి అప్లోడ్ చేస్తున్నారు కదా, మరి మిగతా వాళ్ళకి చెయ్యట్లేదు అంటే కనుక అది వర్క్ ఫ్రమ్ హోమ్లోని ఆ సర్వేలో డిగ్రీ వరకు తీసుకున్నారు. కానీ ఈ కౌశలం పథకంలోని ఇప్పుడు ఈ క్వాలిఫికేషన్ నేను చెప్పిందంటే బిలో డిగ్రీ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నమాట అండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఇంటి దగ్గర ఉండి పని చేసుకోవడానికి. అయితే దీనికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారన్నమాట అండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, యాభై సంవత్సరాల లోపు మాట అండి. సో ఈ వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఈ వర్క్ ఫ్రమ్ హోము ప్రభుత్వము మరియు ప్రైవేటు సంస్థల నుండి ఎక్కడైతే కనుక వేకెన్సీస్ ఉంటాయో, అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, అందులోని ఏదైనా అవుట్ సోర్సింగ్ కానీ లేకపోతే గవర్నమెంట్ సంబంధించిన ఏదైనా వేకెన్సీస్ ఉన్నాయనుకోండి, మీరు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారాగా కౌశలం పధకం ద్వారాగా రిజిస్టర్ అయ్యి ఉన్నారు ఆల్రెడీ. సో మీరు డిగ్రీ బేస్ మీద రిజిస్టర్ అయ్యారు. సో ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మీరు రిజిస్ట్రేషన్ అయిపోయింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సో నెక్స్ట్ ఏంటంటే మీకు ఇటు గవర్నమెంట్ సంస్థల్లోని కానీ ఇటు ప్రైవేట్ సంస్థల్లోని కానీ ఎక్కడైనా అవకాశం ఉందనుకోండి, మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయారు కనుక మీ ఆధార్ కార్డు కొట్టగానే మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అలాగే మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, మీ ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చున్నారు కనుక సో మీకు ఎంతవరకు అని అంటే కనుక ముందుగా వాళ్ళు ఏంటంటే మీరు ఎవరికైతే మన లిస్ట్ అంతా చూసి, మన ఆధార్ కార్డు ద్వారా మన లిస్ట్ అంతా చూసి ఏదైనా ఒక పోస్ట్ రిలీజ్ అయిందనుకోండి, దానికి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్లోని ఎవరి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళ లిస్ట్ అంతా కూడా సపరేట్ చేసి వాళ్ళకి సమాచారాన్ని అయితే కనుక ఇస్తారన్నమాట అండి. అలా సమాచారం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఎస్ఎంఎస్ ద్వారా గానో లేకపోతే ఈమెయిల్ ద్వారా గానో వీళ్ళకి సమాచారాన్ని ఇస్తారంటే ఇక్కడ పలానా వేకెన్సీ ఉంది అని, అంటే అందరికన్నా ముందుగా మీకు తెలుస్తుంది అన్నమాట అండి. దీనివల్ల మెయిన్ ఉపయోగం అది మాట అండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడంలో జాబ్ వస్తుందా లేదా అని పక్కన పెడితే ఆ జాబ్కి సంబంధించిన సమాచారం అయితే కనుక మీకు ముందుగా వస్తుందన్నమాట అండి. అలాగే ప్రైవేట్ సెక్టర్కి సంబంధించి Andhra Pradesh skills development of India ఈ ఈ వెబ్సైట్ అయితే మీకు నేను ఇదివరకే నేను ఎలా చేసుకోవాలి రిజిస్ట్రేషన్ ఏంటో అన్నీ మీకు చెప్పాను అనమాట అండి. సో ఎవరికైనా ఇంకా కొత్తగా ఎవరైనా ఉంటే కనుక తెలుసుకోవాలనుకుంటే మీరు ఆ వీడియో చూడొచ్చు. సో దీనిలోనైతే కనుక రిజిస్ట్రేషన్ చేయిస్తారండి మీకు. ఇంకా ఎవరైతే రిజిస్టర్ అవ్వలేదో వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేయించి అందులోని ప్రైవేటు సంస్థల్లోని ఎక్కడైనా వర్క్ ఫ్రమ్ హోమ్కి అవకాశం ఉంటే కనుక దానికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్ మీకు మ్యాచ్ అయితే కనుక ఆ నోటిఫికేషన్ మీకు పెడతారన్నమాట అండి. అది ఎస్ఎంఎస్ ద్వారాగా రావచ్చు, లేదా ఈమెయిల్ ఐడి ద్వారాగా కూడా రావచ్చు అన్నమాట. అందుకే మీకు ఈమెయిల్ ఐడిని కంపల్సరీ తీసుకుంటున్నారన్నమాట అండి. ఎస్ఎంఎస్ కానీ వాట్సాప్ కానీ లేకపోతే ఈమెయిల్ ఐడి కానీ ఏమో చెప్పలేమండి. దీన్ని వాట్సాప్ ఈ గవర్నెన్స్లో కూడా పెట్టేయచ్చు, పెట్టేసి అందులో నోటిఫికేషన్స్ ఏమైనా వచ్చేలాగా కూడా పెట్టే అవకాశం కూడా ఉందన్నమాట. అందుకే వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీ ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సంబంధించిన పథకాలు కానివ్వండి, జాబ్స్ కానివ్వండి, ఏదైనా సరే దానిలో మీకు వస్తుంది అన్నమాట. దీన్ని కూడా దాన్ని కన్వర్ట్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే మీకు ఆ నోటిఫికేషన్ పెట్టేశారనుకోండి, ఎవరు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు చూసుకుని అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది కదా. సో అలాంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఇదైతే కనుక ఎక్కడ రాలేదు నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే దానికి కన్వర్ట్ చేస్తున్నారన్నమాట. వాట్సాప్ ఈ గవర్నెన్స్కి అన్ని కన్వర్ట్ చేస్తున్నారు కనుక రేపొద్దున ఇది కూడా కన్వర్ట్ చేసే అవకాశం ఉంటుంది ఏమో అని నేను చెప్తున్నాను అనమాట. సో అలాగే మీ ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఆ మొబైల్ నెంబర్ సంబంధించి మీకు ఏదైనా ఎక్కడైనా సరే మీకు ఉంటే కనుక సమాచారాన్ని ఇస్తారన్నమాట అండి. ఆ నోటిఫికేషన్ సంబంధించి అప్పుడు మీకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే అన్నీ అందులోనే ఉంటాయి. దాని ద్వారా కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినవి ఉంటాయి, కొన్ని రిజిస్ట్రేషన్స్ చేయకుండా వాక్ ఇన్ ఇంటర్వ్యూ ఉంటాయన్నమాట. అండ్ డైరెక్ట్ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి. అవుట్ సోర్సింగ్ లాంటివి ఏమైనా ఉంటే కనుక అలాంటివి ఉంటాయి. అంటే ప్రైవేట్ సంస్థ అంటే ఒకటి కాదు కదండి, సో మెనీ చాలా రకాల సంస్థలు ఉన్నాయి కదండి. ఆ సంస్థల్లో ఎక్కడైనా సరే ఉంటాయన్నమాట. అలాగే మీరు Andhra Pradesh skills development of India ఈ వెబ్సైట్లోని తెలిసి ఉంటే కనుక ఎవరికైనా అవకాశం ఉంటే కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట అండి. అలాగే మీకు చాలా మందికి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది కనుక ఎంప్లాయ్మెంట్ కూడా నేను ఆల్రెడీ పెట్టానండి. ఎంప్లాయ్మెంట్కి సంబంధించి నేను చాలా రకాలు పెడుతున్నానండి, కానీ మీ నుంచి సపోర్ట్ నాకు ఏం రావట్లేదండి. నేను జాబ్స్ పరంగా కానీ ఈ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మిగతా అంటే మీకు ఉపయోగం అని పెట్టింది ఏది కూడా మీరు సరిగ్గా దాన్ని రిసీవ్ చేసుకోవట్లేదండి. దానివల్ల మీరే మిస్ అవుతారు కదా. సో నేను ఎంప్లాయ్మెంట్ సంబంధించింది కూడా నేను పెట్టాను, ఒకసారి చూడండి ఎలా చేసుకోవాలి ఏంటో. రెన్యువల్స్ వచ్చిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట అండి. చాలా వన్ వీక్లో రెన్యువల్ కూడా అయిపోతుంది, అంతా ఆన్లైన్లోనే అన్నమాట. సో అలాగా ఎంప్లాయ్మెంట్ చేసుకున్న వాళ్ళకి కూడా దీనిలో చాలా అడ్వాంటేజ్ ఉంటుంది అన్నమాట అండి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ద్వారాగా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు రావచ్చు. అలాగే ఈ కౌశలం పథకంలోని వర్క్ ఫ్రమ్ హోమ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రకంగా మీకు సమాచారాన్ని ఇచ్చి నిరుద్యోగులను కొంతమంది అయినా సరే ఉద్యోగులను చేయాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం చేపట్టిన ఈ పథకానికి మనందరం కూడా సపోర్ట్ చేద్దాం. అయితే దీనికి సచివాలయం సిబ్బంది వారు వచ్చి మనకైతే కనుక ఇక్కడ సర్వే చేయాలి. కానీ ఈ సచివాలయం సిబ్బంది కొంత ఏంటంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయ్యాయి కొత్త వాళ్ళు, అలాగే సిబ్బంది కూడా సరిగ్గా లేరు. సో దానివలన వాళ్ళు రాకపోవచ్చు. కానీ దీనికి సెప్టెంబర్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అంటున్నారు. సో మన అవసరం కనుక మనమే వెళ్ళి దగ్గరుండి చేయించుకోవాలి. మనం ఎవరైనా సరే వెళ్తే కనుక సచివాలయానికి వాళ్ళు రెస్పాండ్ అయ్యి వెంటనే ఆ సర్వేని అయితే కనుక చేస్తున్నారండి, చాలా రెస్పాన్సిబిలిటీగా. సో ఎవరికైనా దగ్గరగా ఉండి మాకు అవ్వలేదు, మేము ఇంట్రెస్టెడ్ పెట్టాము, మాకు ఇంకా రాలేదు అని అనుకోకుండా ఒక్క అరగంట మనది కాదనుకుని అక్కడికి వెళ్తే వాళ్ళే చేస్తారన్నమాట. సో ఇలాగ మీరు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల మీకు బెనిఫిటే తప్ప దీనివల్ల ఏదీ లేదు. అయితే ఇలా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళందరికీ జాబ్స్ వచ్చేస్తాయంటే కనుక అది సెకండరీ మాట అండి. మొదటగా ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవడం మీ వంతు. జాబ్స్ ఏంటి అసలు ఎలాగా అన్నది నేను చెప్పాను కదండి, మీకు సమాచారం ఇస్తారని చెప్పి, అది సెకండరీ మాట అండి. అలాగే అవుట్ సోర్సింగ్ జాబ్స్ కూడా చాలా వరకు వస్తున్నాయండి మన ఆంధ్రప్రదేశ్లోని. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మొదటగా మీకే వస్తుందన్నమాట. సో అందరూ కూడా టెన్త్, ఇంటర్, డిగ్రీ టెన్త్ అవ్వలేని వాళ్ళు మొత్తం అందరూ కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు అవ్వకపోతే మీరే వెళ్ళి చేయించుకోండి. అంటే ఈ కౌశలం పధకం అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా మనకి ఇటు పబ్లిక్ సెక్టార్లోని అటు ప్రైవేట్ సెక్టార్లో కూడా రెండింట్లో కూడా అవకాశం ఉంటుందండి. అందరికీ వచ్చేస్తాయంటే కనుక ఎవరి స్కిల్స్ని బట్టి వాళ్ళకు ఉంటుందండి. స్కిల్స్ క్వాలిఫికేషన్ ఇచ్చి ఇంటర్వ్యూస్ని బట్టి వాళ్ళు సెలెక్టింగ్ అనేది చేస్తారన్నమాట అండి. సో ఇప్పుడైతే కనుక ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే కనుక మీరు కంపల్సరీ మీకు ఏ క్వాలిఫికేషన్ అయిందో, ఇంటర్ అయిన వాళ్ళు ఇంటర్, డిగ్రీ అయిన వాళ్ళు డిగ్రీ, కంపల్సరీ కూడా ఆ సర్టిఫికేట్ తీసుకువెళ్ళాలండి. ఆ సర్టిఫికేట్ని సచివాలయం సిబ్బంది వారు ఫోటో తీసుకుని దాన్ని అప్లోడ్ చేస్తున్నారన్నమాట. చాలా మందికి అప్లోడ్ అడగట్లేదని అంటున్నారు. మీ ఆధార్ కార్డ్ కొట్టి లేటెస్ట్గా పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆధార్ కార్డ్ కొట్టగానే మేబీ కొంతమందికి డీటెయిల్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని, అలాగే తర్వాత ఏంటంటే ప్రజా సాధికార సర్వేలోని, ఇంకా ఇంకా ఏంటంటే మొన్న రీసెంట్గా మూడు నాలుగు క్రితమైన సర్వేస్లోని అందరూ కూడా డీటెయిల్స్ ఇచ్చేయడం వల్ల మేబీ మీ డీటెయిల్స్ వచ్చేసి ఉండొచ్చు అన్నమాట అండి. అలాంటి వాళ్ళకి అప్లోడ్ అవసరం లేదు. కొంతమంది మాకు అప్లోడ్ అడగలేదు అంటే అక్కడ మనం సొంతంగా చేయడానికి ఉండదు మాట అండి. అప్లోడ్ అని అడిగితే మనం ఏదైనా ఇవ్వాలి, అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి మాట. సో సర్టిఫికేట్ కంపల్సరీ తీసుకువెళ్ళండి. ఎక్కడ చదివారు, ఎప్పుడు చదివారు, ఏ డిస్టిక్లో చదివారు, అలాగే యూనివర్సిటీ ఏంటి, మీరు చేసిన గ్రూప్ ఏంటి, మీ గ్రూప్ అంటే మీరు గ్రూప్ ఖచ్చితంగా ఉండాలి. ఆ గ్రూప్ని మనం సెలెక్ట్ చేయాలన్నమాట అండి. సో కొంతమంది చాలా మంది ఏంటంటే ఎప్పుడో అంటే యాభై సంవత్సరాలకు ఇచ్చారన్నమాట. సో అలాంటి వాళ్ళకి నేను వెళ్ళినప్పుడు ఒకరికైతే కనుక హెచ్ఈపీ మాట అండి, హిస్టరీ పాలిటిక్స్ ఎకనామిక్స్, ఆ కాంబినేషన్ కనిపించలేదు మాట అండి అందులోని. సో చాలా వెతికారు వాళ్ళు ఆ కాంబినేషన్, అంటే ఎప్పుడు నైంటీస్లో అయిన వాళ్ళు వెళ్ళినప్పుడు జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నాను. అక్కడ ఆ కాంబినేషన్ దొరకలేదు. సో దానికి రిలేటెడ్ కాంబినేషన్ పెట్టారన్నమాట అండి. అలాగే మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఎన్ని, టోటల్ మార్క్స్ ఎన్ని, ఇవన్నీ అడుగుతారు అనమాట. అలాగే ఫోన్ ఓటీపీ అడుగుతున్నారు, ఈమెయిల్ ఓటీపీ కూడా అడుగుతున్నారు అనమాట అండి. దీంతో పాటు ఏంటంటే ఇంకా అడిషనల్గా మీకు కంప్యూటర్స్ ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే కంప్యూటర్స్ వచ్చని చెప్పండి. లాంగ్వేజెస్ హిందీ, ఇంగ్లీష్, మీకు ఎన్ని లాంగ్వేజ్ వచ్చో ఆ లాంగ్వేజెస్ కూడా ఇవ్వండి. అలాగే దీనికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, వైఫ్స్ కూడా మీ పేరు వస్తే కనుక ఖచ్చితంగా వెళ్ళి సర్వే చేయించుకోండి. లేదు కొత్తగా చేయించుకోవాలనుకుంటే కనుక మళ్ళీ ఇప్పుడు అవకాశం ఉందండి, వెళ్ళి చేయించుకోండి. చాలా మంది ఏంటంటే నేను not interested అని పెట్టాను, నేను సర్వే చేయించుకోలేదు, ఇప్పుడు ఎలాగా అంటే కనుక సచివాలయంకి వెళ్ళండి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకునే అవకాశం మీకైతే వచ్చింది మాట అండి. సో మళ్ళీ వెళ్ళి సర్వేని కంప్లీట్ చేసుకోండి. అప్పుడు చేసిన మిస్టేక్ మళ్ళీ ఇప్పుడు చేయకండి. ఈ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ వెళ్ళి చేయించుకోండి. జాబ్ వస్తుందా రాదన్న పక్కన పెట్టుకోండి. మనవంతుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం ప్రభుత్వం మనకి ఇచ్చిన బాధ్యత. సో దాన్ని మనం కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉందన్నమాట. సో మరి ఇలా ఇవన్నీ అడుగుతారన్నమాట అండి. వీటన్నిటి ద్వారాగా మీరు మీ డీటెయిల్స్ ఇచ్చినట్లే అవుతుంది. ఆ తర్వాత మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అవి మీకు వాట్సాప్లోని కానీ లేకపోతే ఈమెయిల్ ఐడిలో కానీ వస్తాయన్నమాట అండి. సో చాలా మంది అంటారు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేయడం వల్ల నిరుద్యోగ భృతి రాదా అంటే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేస్తే అది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నామండి, జాబ్ వచ్చేలేదు కదా. ప్రైవేట్ సెక్టర్లోనే ఎక్కడ మీకు జాబ్ వచ్చిందనుకోండి, అప్పుడు మీకు నిరుద్యోగ భృతి రాదు. అంతే తప్ప ముందే ఇది రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన నిరుద్యోగ భృతి రాదు అని మీరు అనుకోవద్దు. ఇది కన్ఫర్మ్ అవునంత వరకు కూడా మీకు రిజి నిరుద్యోగ భృతికి మీరు ఎలిజిబుల్ అవుతారన్నమాట. అంటే ఈ వర్క్ మీరు ఏ జాబ్కి కన్ఫర్మేషన్ ఇవ్వనంత వరకు కూడా మీరు నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ ఉన్నట్లేమాట అండి. అయినా ఏంటండి నిరుద్యోగ భృతి మూడు వేలు వస్తుంది, అదే జాబ్ వస్తే మినిమం పదిహేను వేల నుంచి ఇంకా మన స్కిల్స్కి సంబంధించి స్కిల్స్ని బట్టి చాలా వస్తుంది కదండి. మనకి వచ్చే మూడు వేల గురించి ఆలోచిస్తామా, లైఫ్ సెటిల్ అయ్యే దాని గురించి ఆలోచిస్తామా? అది ఇంటి దగ్గర ఉండి పని చేసుకుంటూ ఒక పది పదిహేను వేలు సంపాదించుకుంటున్నామంటే ఇంక మూడు వేలతో సంబంధం ఏముందండి? తెలివైన వాళ్ళు ఎవరైనా సరే ఇంక ఇలాగే ఆలోచిస్తారు కదండి. సో నిరుద్యోగ భృతి అన్నది జాబ్ కోసం ముందు ఆలోచించండి. నిరుద్యోగ భృతి సెకండరీ మాట. ఈ జాబ్ కూడా రాకపోతే ఇంకా దాని మీదే మనం బేస్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ నిరుద్యోగ భృతి అన్నది మనకి జీవితాంతం వచ్చేది కదండి. ఏదో మనకి కొన్నాళ్ళు మన అప్లికేషన్స్ పెట్టుకోవడానికి, మనకి బుక్స్ కొనుక్కోవడానికి, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవ్వడానికి, అలాగే మనం ఏదైనా కోచింగ్ తీసుకోవడానికి అదొక హెల్ప్ అవుతుంది అంతే మాట. సో ఈ కౌశలం సర్వేని కొత్తగా కూడా చేసుకోవచ్చు మాట అండి. కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే మాట అండి. సో ఎవరైతే ఇకపై ఇప్పటి వరకు చేసుకోలేదో వాళ్ళకైతే కనుక సెప్టెంబర్ పదిహేను వరకు కూడా టైం ఉందన్నమాట అండి. సో చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ వలన నేను ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు అవకాశం దొరుకుతుందండి.